బేసిక్గా ఈ 15 ఏళ్ళు పట్టింది పుస్తకం రాయడానికి. సో ఆ తర్వాత అప్పుడు అమ్మ నాన్న ఉన్నారు, మా బామ్మరిది ఉన్నాడు, ఫ్యామిలీలో వాళ్ళు ముగ్గురు లేరు ఇప్పుడు, చాలా పూడ్చలేని వెలితది. తర్వాత ముందు మాట రాసిన రమణ గారు లేరు, కవర్ పేజ్ వేసిన బాపు గారు లేరు, అండ్ శ్రీరమణ గారు లేరు, అండ్ సో వీళ్ళందరి వెలితి చాలా పూడ్చలేనిది. ఈ పుస్తకం 15 ఏళ్ళు తీసుకోవడానికి కారణం ఏం లేదు, బేసిక్గా బాగా బిజీ అయిపోవటం ప్రాక్టీస్లో, తర్వాత మెల్లమెల్లగా ఒక్కోటి ఒక్కోటి రాయడం జరిగింది. తర్వాత Varaprasad Reddy, మా లక్ష్మణ్ గారు ముందుకు రండి, ఇక్కడ సీట్లు ఉన్నాయి, రండి రండి. Varaprasad Reddy బావగారితో మా బావరికం కంటే భావరికం ఎక్కువ, మేము ఇద్దరం చెడుకులు వేసుకుంటూ ఉంటాం. ఆయన భార్గవి ఇద్దరు ఈ పుస్తకం చదివి ఒకటే రకమైన కామెంట్ చేశారు, నీ పుస్తకంలో మధ్యలో అప్పుడప్పుడు ఈ వేరే వాళ్ళ మాకు నచ్చలేదని చెప్పారు వాళ్ళు. వాళ్ళ రచనలు నచ్చకపోవడం కదా, నా పుస్తకంలో ఉంటే నచ్చలేదన్నారు. నేను దానికి ఒక రకమైన సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పని లేదు, కానీ పుస్తకం నా ఇష్టం కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు వేసుకుంటాను. అర్థమైందా? Varaprasad Reddy గారు అచ్చయించితే ఆ 2000 కాపీలు మటుకు ఆయన తిట్టచ్చు, తర్వాత నా ఇష్టం. నేను ఎందుకు పని దొంగతనం వల్ల కాదు, నేను అన్నీ రాశాను, చాలా రాశాను నేను. బట్ వేరే ఎందుకు రాశానంటే, నేను ఫర్ ఎగ్జాంపుల్ వాన గురించి నేను రాసిన తర్వాత ఖదీర్ బాబు వచ్చాడా? ఉన్నాడు ఇక్కడ, ఖదీర్ ఉన్నాడు. ఖదీర్ వాన గురించి ఒకటి రాశాడు, అది ఎంత అద్భుతంగా రాశాడంటే అది అందరూ చదవాల్సిందే. నా వాన నేను రాసింది, ఆయన రాసిన పర్స్పెక్టివ్స్ డిఫరెంట్. అలా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఒకే ఒక సబ్జెక్ట్ గురించి రాస్తే ఆ పర్స్పెక్టివ్, ఆ దృక్పథం ఎలా ఉంటుంది అనేది ప్రేక్షకుడికి ఒక బ్రహ్మాండమైన భోజనం అని నా ఉద్దేశం. ఇప్పుడు అందరూ Varaprasad Reddy గారి లాగా భార్గవి లాగా రోజుకు 100 పుస్తకాలు చదివే తీరిక లేదు, ఓపిక లేదు, ఆ అలవాటు లేదు, అందుబాటు లేదు. అలాంటి వాళ్ళకి ఇది నాతో పాటు ఆ సంకలనం కూడా వస్తుంది. అన్వర్ ఉన్నాడు ఇక్కడ. అన్వరు ముస్లిం అయినా సరే శివరాత్రి గురించి, దీపావళి గురించి అద్భుతంగా రాశాడు. అలానే మృణాల్ని భోజనం తంతు గురించి రాసింది, కుప్పిలి పద్మ వెన్నెల గురించి రాసింది. సో వీళ్ళందరివి నాకు ఎంత హత్తుకుపోయినాయంటే ప్రతి వాళ్ళు చదవాలని ఖచ్చితంగా అనుకున్నాను నేను. అందుకని నేను వాటిని సంకలనపరచడం. కానీ మీలాంటి ఏమంటారు దాన్ని, ఇన్పేషెంట్ పీపుల్కి వేరే కలర్ పేజ్ పెట్టాను. ఓకే, కాబట్టి మీరు నా పుస్తకమే చదవాలంటే ఆ పేజీలు స్కిప్ చేసి వేరే దానికి వెళ్ళొచ్చు, ఆ రకంగా పెట్టాం. అది ఆ పుస్తకంలో సంజాయిషి. ఇకపోతే ఇప్పుడు నేను ఇంక చెప్పాలనుకున్నది ఏంటంటే ఒక 2-3 మాటలు చివరిలో మళ్ళీ ఒకసారి మాట్లాడతాను. వంశీ మన పాత సినిమాల సితారా డైరెక్టరు, మంచి మిత్రుడు, ఆయనంతా ఆయన చనువు తీసుకొని వచ్చి కడలి సురేష్ తోటి, సురేష్ వచ్చాడా? సురేష్ ఈయన రండి సార్, ఒకసారి చప్పట్లు కొడతారు. కవర్ పేజ్ చేసిన సురేష్ గారు.
ఓకే, thanks Suresh, నన్ను అమరశిల్పి గురవన్న కింద చేసినందుకు. యా, సో చాలా మంచి బొమ్మలు వేస్తాడు. వంశీ గారు తీసుకొని ఇనిషియేటివ్ చెప్పాడు. వంశీ గారిని రమ్మంటే, సార్ మీకు తెలుసు కదా, నేను మా బ్రదర్ చనిపోతే నేను వెళ్ళలేదన్నాడు, ఇంకా మనం మాట్లాడటానికి లేదు. సో ఆయన అసలు రాలేదు. తర్వాత ఈ పుస్తకంలో నేను ఇందాక Varaprasad Reddy గారు మృణాల్ని చెప్పినట్టు నా చుట్టుపక్కల జరిగిన విషయాల్ని, నా పక్కన ఉన్న మనుషుల గురించి రాశాను. అట్లానే ఈ బుక్లో కొంతమంది రాశాను, వాళ్ళందరి గురించి ఒక మాట చెప్పేస్తాను. ఫస్ట్ సినిమా చూపిస్తా మామాలో వసంత ప్రసాద్ గారు, ఒకసారి లేండి సార్, ఉన్నారు ఇక్కడ వసంత ప్రసాద్ గారు. హైదరాబాద్లో నా జీవితం బాగుండడానికి దోహదం చేసిన టాప్ 5 పేర్లు చెప్పమంటే ఆయన పేరు చెప్తా. ఆయన ఏంటో తెలుసా, నాకు సినిమా టికెట్లు ఇప్పించేవాడు. ఐమాక్స్ థియేటర్లో ఏ క్షణం ఫోన్ చేసినా ఇప్పించేవాడు. కానీ అంత ఇంపార్టెంట్ మనిషి ఆయన, మాకు ఆత్మీయుడు వసంత ప్రసాద్ గారు, thank you sir. తర్వాత చచ్చి బతకడం అని చెప్పి పెరీ మోర్టల్ సిజేరియన్ సెక్షన్ మా ఆవిడ వాళ్ళ గైనకాలజీ గ్రూపు పూర్తి కోవిడ్లో ఒక చనిపోయి కార్డియాక్ అరెస్ట్తో వచ్చిన ఒక ప్రెగ్నెంట్ మదర్ని క్యాజువాలిటీలో ఓపెన్ చేసి బేబీని డెలివరీ చేశారు. ఆ బేబీ డెలివరీ అయిన తర్వాత మిరకిల్ లాగా మదర్ కూడా బతకడం జరిగింది. I think it's one of the miracles of the medical science. So gynaecology department, Bhavani, Havya, Reena అందరికీ మరొక్కసారి మీ డిపార్ట్మెంట్ ఉంటే ఇక్కడికి వస్తే మేము చప్పట్లు కొడతాం. ఓకే, ఆరు నిల్చోండి అక్కడే చప్పట్లు. ఓకే, రండి రండి భవానీ రండి. మా ఆవిడ అసలు ముందుకే రాదు, ఇప్పుడు వస్తుంది, రండి ఆమె డిపార్ట్మెంట్ చూపించుకోవడానికి. సో నిజంగా వీళ్ళు మీరందరూ చప్పట్లు కొట్టాల్సిన విషయం ఇది. కోవిడ్ పీక్ కోవిడ్లో వేరే హాస్పిటల్లో చనిపోయిందని పంపించారు ఆమెను అంబులెన్స్ ఎక్కించి. 9 months pregnant ఆమె, ఫ్లాట్ పల్సు, సిపిఆర్ చేసినా కూడా బతకలేదు. క్యాజువాలిటీలో ఏమీ స్టెరిలిటీ లేకుండా ఓపెన్ చేసి బేబీని డెలివరీ చేశారు. ఆ బేబీ డెలివరీతో పాటు మదర్ కూడా బతికింది. Thank you team. అట్లానే ఉదయం లేవటం మంచి కళ అని చెప్పి ఉదయం 4ంటికి లేస్తుంటాడు ఈయన అని చెప్పి ఒకరిని ఉటంకించడం జరిగింది మా అనిల్ ముల్పూరు. ఈయన అసలు పడుకుంటాడో నాకు తెలియదు, రాత్రి 3ంటికి లేచి కూర్చుంటా అంటాడు. తర్వాత ఇందాక మళ్ళీ మృణాలు అన్నట్టు నా చుట్టుపక్కల వ్యక్తులకి నేను ఎంతో వాల్యూ ఇస్తాను. అది నాతో పాటు పనిచేసిన వాళ్ళు కాదు, మా చైర్మన్ భాస్కర్ రావు గారు కాదు, నాతో పనిచేసే నా డ్రైవర్లు, నా వంట వాళ్ళు, వాళ్ళ గురించి ఒక ఆర్టికల్ రాశాను నేను, సాయం చేసే సహచరులని. ఇక్కడ ఎవరైనా ఉంటే డ్రైవర్సు వాళ్ళందరికీ మరొక్కసారి, ఎందుకంటే వాళ్ళు లేకపోతే జీవితం గడవదు. అట్లానే నాకు ఆ బుక్ ఏమా నేను ఆర్టికల్స్ వేసుకున్న తర్వాత మృణాలిని, తర్వాత కుప్పిలి పద్మ, తర్వాత అన్వరు, భార్గవి, జయప్రభ గారు వచ్చారా? వీళ్ళందరికీ కదీర్ బాబు, చంద్రబోసు, తనికెళ్ల భరణి, సుద్దాల అశోక్ తేజ గారు, అశోక్ తేజ వచ్చారా?
సార్ నమస్తే. నక్కా విజయరామరాజు వచ్చాడా? వాడు నా క్లాస్మేట్, రావాలి. మృణాల్ని, గణేష్ బాబు వీళ్ళందరికీ కూడా నా అభినందనలు. తర్వాత సింధు కూడా వస్తానంది, ఇంకా రాకుండా పెళ్లి కుదిరింది, బిజీగా ఉన్నట్టుంది. సింధు భారత్ బంద్ అని ఒకటి రాశాను. తర్వాత ఉక్రెయిన్ వెళ్ళి నాటు నాటు పాటలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను, దాని గురించి రాసడం జరిగింది. తర్వాత వాసు వచ్చాడా? వాసు నాగరాజు వచ్చాడా? ఒక దీంట్లో వాసు గాడ్ అని చెప్పి, ఇంకా నేను వాసుని పిలవట్లేదు, ఇక్కడికి వచ్చారా? ఆడియన్స్లో ఉన్నారా? రావట్లేదా? సరే. వాసు గాడ్ అని నా క్లోజ్ ఫ్రెండ్, ఐపీఎస్ ఆఫీసరు, వాడి గురించి రాశాను. వాడి గురించి రాసినప్పుడు వాళ్ళ ఆవిడ గురించి, ఉమా గురించి కూడా రాశాను. మంచి అమ్మాయి, వాళ్ళిద్దరి దాంపత్యం చాలా ఆనందమని. అన్ఫార్చునేట్గా 15 రోజుల కింద ఉమా కార్డియాక్ అరెస్ట్ తోటి చనిపోవడం జరిగింది. చాలా హృదయ విదారకం. సో ఒక్క 30 సెకండ్స్ ఆమె కోసం అందరూ లేచి let us just give a కృతజ్ఞత అంటే నాకు చాలా ఇష్టం, గ్రాటిట్యూడ్ అన్నది. నా ఆపరేషన్ థియేటర్లు అందరికీ జీవితంలో నాకు సహాయం చేసిన వాళ్ళ పేర్లు పెట్టుకున్నాను నేను. మా భాస్కర్ రావు గారు, తర్వాత Varaprasad Reddy గారు మొన్న పెట్టాను. అట్లానే నేను last time Paradise hospital open చేసినప్పుడు ఇద్దరే ఇద్దరు పెట్టుకున్నాను నేను. నాకు అపోలో హాస్పిటల్ నుంచి కిమ్స్ హాస్పిటల్కి మధ్యలో ట్రాన్సిషన్లో చల్లా జయంత్, ఉమా, ప్లీజ్ నిల్చోండి, వీళ్ళిద్దరూ నాకు నీడనిచ్చి హాస్పిటల్ కాకుండా రోజు ఇడ్లీలు ఉప్మాలు పెట్టి నన్ను చూసుకున్నాడు. సో జయంత్కి thanks. So కృతజ్ఞతలు ఆయన గురించి రాయడం జరిగింది. తర్వాత ఈ ఆడిటోరియం మా బామ్మర్ది పేరు మీద ఉంది, వాడి గురించి రాశాను. తర్వాత మా తమ్ముళ్ళ గురించి రాశాను. ఒకటే ఒకటి మిస్ అయ్యాను, ఈసారి రాయబోతాను. ఇంకో గురవాయణం మీరు ఆల్రెడీ పుస్తకం పేరు పెట్టేశారు, ఇంకో సంవత్సరంలో తీసుకొస్తాను. దాంట్లో కోబ్రాస్ గురించి రాయబోతున్నాను. కోబ్రా అంటే నాగుపాములు కాదు, కోబ్రాస్ అంటే కో బ్రదర్స్. మా భాస్కర్ రావు గారు మా గంగరాజు గురించి ఈసారి రాద్దాం అనుకుంటున్నారు, మొన్న కుదరలేదు నాకు. సో ఈ పుస్తకం చెప్పాను కదా, very casual book, coffee table book లాగా. నాకు ఒక శైలి లేదు, ఒక స్టాండర్డ్స్ లేవు. జస్ట్ నా ఏదనుకుంటే అది రాయటం, ఏదన్నా కాస్త జోక్ పడితే జోక్ వేయటం చేయడం తప్ప అంతమించి దీనికి వేరే లేదు. కాకపోతే నేను అనుకున్న దానికి కనీసం 1000 రెట్లు ఇది మన్నన పొందింది. దానికి కారణం ఏంటంటే ఇది అందరినీ వాళ్ళ వాళ్ళ బాల్యంలోకి తీసుకెళ్ళింది గురవాయణ పుస్తకం. అదే టైపులో మరో గురవాయణలో కూడా నేను చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు అన్నీ కూడా చాలా ఫోటోలు సేకరించి పెట్టాను నేను. So I'm sure it also will touch the lives of the people.